హాయ్ అండి, welcome to SirisDailyVlog. ఈరోజు తమిళనాడు స్పెషల్ కట్టే పొంగలి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఫస్ట్ దానికోసం మనం స్టవ్ ఆన్ చేసుకుని మనం ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యానికి ఒక అర గ్లాసు పెసరపప్పు వేయించుకొని పెట్టుకోవాలండి. దాన్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు లైట్గా కలర్ చేంజ్ అవుతున్నాయి కదండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ తీసుకుని ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలండి. ఒక గ్లాసు బియ్యానికి ఒక అర గ్లాసు పెసరపప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఈ పెసరపప్పు కూడా ఇందులో వేసేసుకుని ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకుందాం. ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యము పప్పు పోసామో అదే గ్లాస్తో ఆరు గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు చొప్పున పోసుకోవాలి. గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసులు అరకప్పు అరకప్పు పెసరపప్పు పోసుకున్నాం, దానికి ఇంకా రెండు గ్లాసులు, మొత్తం కలిపి ఆరు గ్లాసులు పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. మూత పెట్టేసుకుని మూడు విజిల్స్ వచ్చేదాకా ఉందాము. మొత్తం త్రీ విజిల్స్ రావాలండి. విజిల్స్ వచ్చేసినాయి అండి. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఇందులోనే మనం సాల్ట్ అనేది వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకుందాము, కొంచెం నెయ్యి కూడా వేసుకుందామండి. మొత్తం నెయ్యితో పోపు పెట్టుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటుందండి. నేను ఆయిల్ నెయ్యి రెండు మిక్స్ చేసి పెడుతున్నాను. ఇందులో మనం సన్నగా తరిగినటువంటి అల్లం వేసుకోవాలండి. ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇంకా కొన్ని జీడిపప్పులు. జీడిపప్పు ఎర్రగా వచ్చేదాకా పోపు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు అంతటిని పొంగల్లో వేసేసుకుని మిక్స్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగలి when pongal ready అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
ఇంతే అండి, టేస్టీ టేస్టీ వెన్ పొంగల్ రెడీ అయిపోయిందండి.
ఈ పొంగల్ని సాంబార్తో ఇంకా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొబ్బరి చట్నీ. అంతే అండి. ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.